సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మల్లంపల్లి గ్రామంలో సర్పంచ్ స్థానానికి బరిలో నిలిచిన టేకుల సునీత సంపత్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనకు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామస్తులకు రుణపడి ఉంటాను అని, గ్రామ అభివృద్ధికి పాటు పడతానని సునీత పేర్కొన్నారు. గ్రామంలో మౌలిక వసతులైన సీసీ రోడ్లు, వీధి దీపాలు, హైమాస్ లైట్లు, పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
కూర్చోండి సార్, కూర్చోండి. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం sir. Right, okay sir. Right.
పేరు చెప్పండి. పేట జిల్లా అక్కన్నపేట మండలం మల్లంపల్లి గ్రామ అభ్యర్థి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.
Okay, right, okay.
గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉండి నిరంతరంగా సేవలు అందిస్తూ ఉంటాను.